Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నాయుడుపేటలోని పోలేరమ్మ జాతర జూన్ 4వ తేదీ ఎన్నికల కౌంటింగ్ ఉండడంతో నాయుడుపేటలోని NSR కాలనీ, విన్నమాల ప్రాంతాలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగానే ప్రజలలో అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన డిఎస్పీ శ్రీనివాసరెడ్డి, సమస్యాత్మక ప్రాంతాలుగా ఉంటున్న ఈ ప్రాంతాలలో ప్రజలు ప్రశాంతంగా జాతరను, ఎన్నికల కౌంటింగ్ను జరిపించుకోవాలని, ఎటువంటి హింసాత్మకమైన సంఘటనలు జరగకుండా ప్రజలు ఉండాలని, ముఖ్యంగా యువత ఎలాంటి గొడవలకు, ముఖ్యంగా వివాదాస్పదమైన చర్యలకు పాల్పడకుండా ఉండాలని డిఎస్పీ శ్రీనివాసులు రెడ్డి తెలియజేశారు.
జరుపుకున్నారు. ఎందుకు మీ ఊర్లో మేము సిఆర్పిఎఫ్ పెట్టాం కదా, చూశారు కదా, ఎందుకు పెట్టాం మరి? కావాలి కదా, అది ఎవరు? ఆ 200 మంది ఎవరు? మీలాంటి వాళ్ళే కదా. వాళ్ళిద్దరు ఉంటే గొడవ అవుతుంది ఏమన్నా? ఇద్దరు ఉంటే ఇద్దరు అతని మనుషులు గొడవ కుడతారు. చెప్తానుగా, చాలా తీవ్రంగా ఉంటారు అది. ఎవరికి ఎలక్షన్ బాగా జరుపుకుంటారు, మేమేం అనలేదు కదా, మీరు లోపల అయిపోయినా కదా. కౌంటింగ్ జరుగుతుంది కదా 4వ తేదీ, ఏదో ఒక ఫలితం వస్తుంది కదా మీకు. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మీకు జాతరగానే ఉంటుంది ఈ నెల కానీ రేపు నెల కానీ జాతరగానే ఉంటుంది, ఉంది కదా. అడుగుకుంటారు కదా ఎవరైనా గొడవ జరిగితే ఏమవుతుంది, ఇంకా 10 ఏళ్ళు నిషేధం చేస్తారు. కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇస్తారు నిషేధం అని, ఎండోమెంట్లు జరపరుగా. మళ్ళీ విన్నమల్ల విలేజ్ నాయుడుపేట టౌన్లో అంటే గొడవలు దిగుతారు, ముందు ఇల్లే గొడవలు ఉంటారని కేసుల్లో కానీ ముందు మీరే ఉంటారు. మీరే ఏదైనా ఫెస్టివల్ ప్రశాంతంగా జరుగుతున్నప్పుడు పోలీసులు సహకరిస్తారు, బందోబస్తు ఇస్తారు, సహకరిస్తారు.
అట్లా కాకుండా గొడవ జరిగి మీరు ఒకటే కాదు, మన కాన్స్టిట్యున్సీ అంతా ఈ మండలంలో 6-7 విలేజ్లు, ఇలాంటి విలేజ్ల్లో కొంతమంది ఇంతకుముందు గొడవలు జరిగినట్టు, ఇంతకుముందు మీకు ఆ అభిప్రాయం ఉంది, హిస్టరీ ఉంది. ఇలాంటి విలేజ్లు అందరూ మీటింగ్ పెడుతున్నాం. అవసరమైతే ఇల్లు కానీ సెర్చ్ చేస్తున్నాం. మాకు అనుమానాస్పదంగా ఏదైనా రాళ్ళు కానీ కొడవళ్ళు కానీ రేపు ముందుగానే మీకు ఆ ప్లాన్ ఉంటుంది కదా, చేయాలనుకున్న వాళ్ళకి ఆ ప్లాన్ ఉంటుంది కదా, అలాంటి ప్లాన్ ఉండే ముందే తెచ్చుకుంటుంటారు, అప్పుడప్పుడు తెచ్చుకోలేరు కదా. కొంతమంది అయ్యగాని తెచ్చుకుంటారు. చూసినారు కదా, మాచర్లలో బాంబులు ఉన్నాయి, పెట్రోల్ సీసాలు ఉన్నాయి, ఉన్నాయా లేదా? అందుకే ఇప్పుడు డీజీ గారి ఉత్తర్వుల మేరకి పెట్రోల్ బంక్స్ కానీ లూజ్ ఈగన్ ఎలక్షన్ కౌంటింగ్ అయ్యేంత వరకు లూజు అమ్మకూడదని చెప్పాము. అందరికీ నోటీసులు కానీ ఇచ్చాం. పెట్రోల్ బంక్స్లు అందరికీ లూజ్ ఎవరికి వేయకూడదు, బయట అమ్మకూడదు లూజు అని కానీ ఇచ్చాం. ఎందుకంటే ఇవి సమస్యాత్మక ప్రాంతంగా, సమస్యాత్మక గొడవలు జరిగే ప్రాంతంగా ఉంది రికార్డ్స్లో. దాని మేరకే కదా మేము సిపిఎఫ్ సిఏపిఎఫ్ పెట్టింది, సెంట్రల్ ఫోర్స్ పెట్టాం కదా, చూశారు కదా, అన్ని చోట్ల పెట్టినారు కదా టౌన్లో, మీ ఊర్లో ఒకటే పెట్టాం. అంటే మీకు రికార్డ్స్ అట్లా ఉన్నాయి. సో దానికి అనుగుణంగా మీరు ఆ రికార్డ్స్ను పక్కకు పెడుతూ బాగా ప్రశాంతంగా జరుపుకున్నారు. ఏం గొడవ జరగలేదు కదా, అంతకుముందు అప్పుడప్పుడు జరిగినాయి కాబట్టి ఎప్పుడో జరిగి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.